హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahis Easy Kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి healthy drink recipe చూద్దామండి. ఈ డ్రింక్ని క్రమం తప్పకుండా తీసుకున్నట్లయితే రక్తంలో ఉండే మలినాల్ని తొలగించి రక్తాన్ని శుద్ధి చేయడమే కాకుండా చర్మాన్ని కాంతివంతంగా మార్చుతుంది. అంతేకాకుండా ముఖంపై ఉండే మొటిమలు, మచ్చలు వంటి వాటిని తగ్గించి అందంగా మార్చుతుంది. మరి ఇంత మంచి ఈ healthy డ్రింక్ని ఎలా చేయాలో చూడాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ డ్రింక్ చేసుకోవడం కోసం ఒక క్యారెట్, అలాగే ఒక పెద్ద సైజు ఆరెంజ్, ఇంకా చిన్న ముక్క అల్లాన్ని తీసుకోవాలి. క్యారెట్ చిన్నగా ఉన్నట్లయితే ఒక రెండు తీసుకుంటే సరిపోతుంది. దీన్ని లైట్గా పీల్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ పొట్టులో ఫైబర్ అనేది ఉంటుంది కాబట్టి పూర్తిగా తీసేయకుండా లైట్గా పీల్ చేసుకోవాలి. ఇలా పీల్ చేసుకున్న తర్వాత ఒకసారి వాష్ చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. క్యారెట్లో బీటా కెరటిన్ ఎక్కువగా ఉండటం వలన ఇందులో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. ఇది కంటి చూపుని మెరుగుపరచడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా చర్మాన్ని కాంతివంతంగా మార్చడానికి కూడా క్యారెట్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కల్ని పక్కనుంచుకొని అల్లాన్ని పైన చెక్కు తీసేసి వాష్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఈ జ్యూస్లో అల్లం వేసుకోవడం వల్ల ఎటువంటి డైజెషన్ ప్రాబ్లమ్స్ రాకుండా, గ్యాస్ కూడా రాకుండా ఉంటుంది. అంతేకాకుండా శరీరంలో రక్త ప్రసరణ బాగా జరగడానికి అల్లం అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో మనం కట్ చేసి ఉంచుకున్న క్యారెట్ ఇంకా అల్లాన్ని వేసుకొని ఇలా ఫైన్గా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇందులో మనం వాటర్ తాగే గ్లాస్ తోటి ఒక అర గ్లాస్ వరకు వాటర్ తీసుకొని మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఫైన్గా ఉండేలాగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్పై ఒక కర్చీఫ్ని వేసుకొని అందులో మనం చేసిన జ్యూస్ని వేసుకొని వడకట్టుకోవాలి. ఇలా కర్చీఫ్లో వేసి పూర్తిగా జ్యూస్ అంతటిని వడకట్టుకొని తీసుకోవాలి. ఇలా వడకట్టుకొని తీసుకోవడం వల్ల మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి. మీకు గ్యాస్ లాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేవు, మాకు ఎటువంటి డైజెషన్ ప్రాబ్లమ్స్ లేవు అనుకుంటే పిప్పితో సహా కూడా తాగొచ్చు. ఇలా కర్చీఫ్లో వేసుకొని గట్టిగా పిండి జ్యూస్ అంతటిని తీసుకోవాలి. జ్యూస్ తీసిన తర్వాత మిగిలిన ఈ పిప్పిని పారేయాలా లేదంటే మళ్ళీ యూజ్ చేసుకోవాలా అని డౌట్ వస్తుంది. దీన్ని మీరు వేస్ట్ చేయకూడదు అనుకుంటే దోసపిండిలో కానీ చపాతీ పిండిలో కానీ వేసుకొని కలుపుకోవచ్చు. లేదంటే మొహానికి స్క్రబ్లా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆరెంజ్ని సగానికి కట్ చేసుకొని ఆరెంజ్ జ్యూస్ తీసుకునే దాంట్లో ఆరెంజ్ జ్యూస్ అనేది తీసుకోవాలి. ఇదంతా చేయడం టైం వేస్ట్ అనుకుంటే మిక్సీలోనే ఆరెంజ్ని కూడా వేసుకొని జ్యూస్ పట్టుకోవచ్చు. కానీ అలా చేయడం వల్ల లైట్గా చేదొస్తుందండి. ఇలా అయితే చేదు రాకుండా జ్యూస్ అనేది బాగుంటుంది. మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. ఇలా ఎక్స్ట్రాక్ట్ చేసుకున్న జ్యూస్ని మనం ముందుగా చేసి ఉంచుకున్న క్యారెట్ జ్యూస్లో వేసుకుని కలుపుకోవాలి. ఆరెంజ్లో సి విటమిన్ ఎక్కువగా ఉండటం వల్ల ఇది స్కిన్కి కలర్ రావడానికి ఇంకా మంచి గ్లో రావడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా రక్తంలో ఉండే మలినాల్ని తొలగించి లివర్ని కూడా డీటాక్స్ చేస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ జ్యూస్ని ఎప్పుడు తీసుకోవాలి, ఇంకా ఎన్ని రోజులకి రిజల్ట్ వస్తుంది అనేది చూద్దాం. ఇప్పుడు ఒక గ్లాస్లో ఒక స్పూన్ వరకు తేనె తీసుకొని మనం ముందుగా చేసి ఉంచుకున్న జ్యూస్ని వేసుకొని కలుపుకోవాలి. దీన్ని బ్రష్ చేసిన వెంటనే పరగడుపున తీసుకోవాలండి. క్రమం తప్పకుండా ఒక పదిహేను రోజుల పాటు తీసుకున్నట్లయితే చర్మంలో గ్లో అనేది తప్పకుండా వస్తుంది. పదిహేను రోజుల తర్వాత వారానికి రెండు సార్లు మూడు సార్లు తీసుకుంటే సరిపోతుంది. ఈ డ్రింక్ని నేను యూజ్ చేసిన తర్వాతే మీకు చెప్తున్నానండి. మీరు ఒకసారి యూజ్ చేసి చూడండి, రిజల్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని simple and tasty healthy recipes కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching. Please subscribe Mahis Easy Kitchen.